మాఘ శుద్ధ సప్తమి నాడు అరుదెంచే పండుగ రథసప్తమి. సూర్యుడిని ఆరాధిస్తూ జరుపుకునే ఈ పండుగ హిందువులకి ఎంతో విశిష్టమైనది. సూర్యుడి గమనం 7 గుర్రాలు ఉన్న బంగారు రథం మీద సాగుతుందని వేదం చెబుతుంది. సూర్యగమనం ఉత్తరాయణము, దక్షిణాయనం అనే రెండు విధాలుగా ఉంటుంది. ఆషాఢమాసం నుండి పుష్యమాసం వరకు దక్షిణాయనము. సూర్యరథం దక్షిణాయనంలో దక్షిణ దిశగా పయనిస్తుంటుంది. సూర్యుడు మకర రాశి ప్రవేశం ఉత్తరాయణ ప్రారంభ సూచకగా రథసప్తమి అని పేరు వచ్చింది. రథసప్తమి కథ. ధర్మరాజునకు శ్రీకృష్ణుడు ఇలా చెప్పెను. పూర్వము కాంబోజ దేశమును యశోధర్ముడను రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. అతనికి లేక లేక ఒక కుమారుడు కలిగెను. ఆ కుమారునికి ఎప్పుడూ రోగములు వచ్చేవి. తన కుమారునికి వ్యాధులకు కారణమేమని రాజు బ్రాహ్మణులను అడిగెను. నీ కుమారుడు పూర్వజన్మములోన పరమలోభి. రథసప్తమి మహత్యము వలన నీ కడుపున ఈ పిల్లవాడు జన్మించెను. గత జన్మలో లోభి యొగుట వలన ఆ ఫలాన్ని అనుభవించడానికి ఈ జన్మలో ఇతడు ఇలా వ్యాధిగ్రస్తుడయ్యెను అని బ్రాహ్మణులు చెప్పగా, దీనికి పరిహారం అడిగిన రాజుకి బ్రాహ్మణులు ఇలా చెప్పారు. ఏ వ్రతఫలితమున ఇతడు నీకు కలిగెనో అదే రథసప్తమి వ్రతమును ఆచరించిన పాపము నశించి ఆరోగ్యవంతుడై చక్రవర్తిత్వము పొందును. అనగా ఆ వ్రతమును ఆచరించిన రాజునకు తగిన ఉత్తమ ఫలితము కలిగెను. నాటి నుండి ఎవరే గాని ఈ వ్రతాన్ని ఆచరిస్తారో వారికి సంపూర్ణ ఆయుష్, సకల సిరి సంపదలు కలుగుతాయి. ఈ రథసప్తమి నాడు స్నాన సంధ్యాదుల అనంతరం చేతనైనంతలో దాన ధర్మాలు, అతిథులను ఇంటికి పిలిచి ఆహారం పెట్టినట్లయితే ప్రత్యక్ష దైవమైన సూర్యభగవానుడు ప్రసన్నుడై భక్తుల కోరికలు తీరుస్తాడని జనుల నమ్మకం ఏర్పడింది. రచన గొర్రెపాటి శ్రీను, హైదరాబాద్.